మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రలలో ఈరోజు కుంతీదేవిని గురించి తెలుసుకుందాం. కుంతీదేవి ఒక ఆదర్శప్రాయురాలైన మహిళామణి. ఆమె మహానుభావులైన పాండవులకు కన్నతల్లి, శ్రీకృష్ణుని మేనత్త, వసుదేవుని సహోదరి, కుంతిభోజునికి దత్తపుత్రిక. ఈమె పుట్టినది మొదలు జనులు ఈమెను పృథ అని పిలిచేవాళ్ళు. కానీ కుంతిభోజుని ఇంటన పెరిగింది. ఆ కారణం చేత ఈమె కుంతి అయ్యింది. పృథల్లా కుంతి అయింది, కుంతిభోజుడు పెంచుకోవడం వల్ల. ఆ పేరుతోనే ప్రసిద్ధిగాంచింది ఆమె, కుంతి అనే పేరుతోటి. పృథ అల్లా కుంతిలాగా ప్రసిద్ధి చెందింది. ఆమె చిన్నతనం నుండి కూడా సౌశీల్యము, సదాచార సంపద, స్వయం స్వభావం అంటే సొంతంగా ఆలోచించగలిగిన భావం, అలాగే భగవద్భక్తి కూడా కలిగి ఉండేది. మహారాజు అయిన కుంతిభోజుని ఇంటికి ఒకనాడు ఒక మహా తేజశాలి అయినటువంటి బ్రాహ్మణుడు అతిథిగా వచ్చాడు. అతనికి సేవలు చేసే బాధ్యత కుంతికి అప్పగించబడింది. ఆమెకు బ్రాహ్మణుల యందు భక్తి మెండు, అతిథి పూజ యందు ఆసక్తి అధికం. ఆమె అలసత్వము లేక అభిమానం వీడి ఆ బ్రాహ్మణ దేవతను ఆరాధించడంలో ఎంతో తత్పరతతో నిమగ్నురాలు అయ్యింది. పరిశుద్ధాంతఃకరణతో సేవించి ఆమె ఆ బ్రాహ్మణునకు అధిక ప్రసన్నత కలిగించింది. ఆ బ్రాహ్మణుని వ్యవహారం ఒక నియమ ప్రకారంగా కాక బహు అవ్యవస్థితంగా ఉండేది. అతడు ఒకప్పుడు వేళ కాని వేళకు వచ్చేవాడు, మరి ఒకప్పుడు రావడమే మానివేసేవాడు. ఒకప్పుడు అలభ్య వస్తువు ఏదో కావాలని కోరేవాడు, మరొకప్పుడు ఆ సమయంలో తినటకు ఏదో ఆపేక్షించేవాడు. అయినా కుంతి ఏమాత్రము విసుగు చెందక అతడు కోరిన పనులు అన్నింటినీ వెంట వెంటనే నిర్వర్తిస్తూ అతడు కోరిన వస్తువులను అన్నింటినీ ముందే సిద్ధం చేసుకున్న దానివలే అతనికి అందిస్తూ అతనిని సేవించింది. ఆమె సౌశీల్యమును సంయమ వర్తనమును గమనించిన ఆ బ్రాహ్మణుడు బహు ప్రసన్నత చెందాడు.
కుంతీదేవి తన చిన్ననాట చేసిన ఈ బ్రాహ్మణ సేవ ఆమెకు ఎంతో శుభదాయకం అయ్యింది. ఆ సేవయే ఆమె జీవితంలో సంయమము, సదాచారము, త్యాగవృత్తి, సేవా ప్రవృత్తి మొదలైన శుభ లక్షణాలకు పునాది ఏర్పడటానికి కారణం అయ్యింది. రాను రాను ఆమె ఆ గుణాలను ఇంకా వికాస పరుచుకుంది. కుంతిలో నిష్కామ భావం కూడా బాల్యదశ నుండియే వికాసం పొందింది. ఈమె ఎంతో నిష్ఠతోనూ తత్పరతతోనూ బ్రాహ్మణ సేవనం చేస్తూ ఉండగా పూర్తిగా ఒక సంవత్సర కాలం గడిచింది. మంత్రానుష్ఠానము వలె ఆమె అవలంబించిన సేవానుష్ఠానము పూర్తి అయ్యింది. ఈమె పాటించిన సేవా విధానంలో ఆ బ్రాహ్మణునకు ఎందులోనూ లోపం కానరాలేదు. అప్పుడు అతడు ఎంతయో ప్రసన్నత చెంది, అమ్మా, నీవు చేసిన సేవ నాకు పరమానందం కలిగించింది. నీకు ఇష్టమైన వరం ఏదైనా కోరుకో, ఇస్తాను అని పలికాడు. అప్పుడు అతనికి కుంతి చాలా చక్కగా బదులు చెప్పింది. ఆమె సమాధానం శ్రీకృష్ణుని మేనత్త, భావికాలంలో పాండవులకు కాబోవు కన్నతల్లి అయిన ఆమెకు సర్వ విధాలా తగి ఉన్నది. ఆమె చెప్పిన సమాధానం ఇది: మహాత్మా, మీరు మా నాయనగారు నా ఎడల ప్రసన్నులు కావడం కంటే నాకు కావలసినది ఏముంది? మీరు ప్రసన్నత చెందుట వలన నా కార్యాలు అన్నీ సఫలం అయినట్లే. ఇక నాకు ఏ వరాలు అక్కరలేదు. ఒక అల్పవయస్కురాలైన బాలిక యందు విలక్షణం అయిన సేవాభావంతో పాటు ఇలాంటి నిష్కామ భావం కూడా ఉండటం అనేది మణి బంగారంతో కూడటం వంటిది. మన దేశంలోని బాలబాలికలు అందరూ కుంతీదేవిలో వెలుగొందుతూ ఉన్న ఈ నిష్కామ సేవాభావాన్ని అలవర్చుకోవాలి. అతిథి సేవనం అన్నది మన సాంఘిక జీవనానికి ఆయువు పట్టుగా సాగి వస్తుంది. ఆ శుభలక్షణ సంబంధమైన శిక్షణం మన భారతీయులకు చిన్ననాటి నుండి లభిస్తూనే ఉంది. ఆనందపూర్వకంగా చేయబడేది, ఏమాత్రము భారం అనిపించనిది, కొంచెము కూడా విసుగు కలిగించనిది, ప్రతిఫలాపేక్ష లేక సేవ ఏదో అదే అచ్చమైన సాత్విక సేవ అవుతుంది. ఈనాడు సాగించబడుతూ ఉన్న సేవా కార్యక్రమాలలో తరచుగా ఈ లక్షణ లోపం కానవస్తుంది. సంతోషంతోనూ నిష్కామ భావంతోనూ చేసిన సేవ శుభఫలానికి పరమ సాధనం అవుతుంది. అస్తు, ఆ విషయాన్ని అట్లా ఉండనియండి.
కుంతీదేవి బ్రాహ్మణుని ఏ వరం కోరలేదు. అప్పుడు అతడు దేవతలకు ఆవాహనం చెప్పే మంత్రం ఇస్తాను, స్వీకరించమని ఆమెతో పలికాడు. అతడు ఏదియో ఒకటి కుంతికి అర్పించకుండా మరలిపోవడానికి ఇష్టపడలేదు. ఈ మారు కాదంటే బ్రాహ్మణుని అవమానించినట్లు అవుతుందని తలచి ఆమె మంత్రగ్రహణానికి సమ్మతించింది. అప్పుడు అతడు ఆమెకు అథర్వవేదపు శిరోభాగంలో ఉండే మంత్రాలను ఆమెకు ఉపదేశించి ఆమెతో, అమ్మా, ఈ మంత్రంతో నీవు ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దేవత నీకు వశవర్తి కాగలడని ఆమెతో చెప్పాడు. అనంతరం అతడు అక్కడనే అంతర్ధానం చెందాడు. ఆ మహర్షి మరి ఎవరూ కాదు, మహాతపోధనుడైన దుర్వాసుడు అనే మహర్షి. ఈ మహానుభావుడు ఇచ్చిన మంత్రాల ప్రభావంతో కుంతి అనంతకాలంలో యుధిష్ఠిరాదులను తనయులుగా పడయగలిగింది. అనంతరం కుంతికి పాండురాజుతో వివాహం జరిగింది. ఆ పాండురాజు ఎంతయో ధర్మాత్ముడు. ఒకప్పుడు పొరపాటున మృగరూపం ధరించి ఉన్న కిందముడు అనే మునిని చంపివేశాడు. ఆ సంఘటన జరిగిన తరువాత అతడు వేదనతోనూ పశ్చాత్తాపంతోనూ మానసికంగా ఎంతో కృంగిపోయాడు. ఆ వేదన తీరక అతడు సర్వసంగ పరిత్యాగం చేసి వనవాసం చేయడానికి సంకల్పించుకొన్నాడు. కుంతీదేవి కూడా ఎంతయో పతిభక్తి పరాయణురాలైన స్వాధ్వీమ తల్లి. ఆమె కూడా తన భర్తతో పాటు ఇంద్రియ నిగ్రహం వహించి కామసుఖాభిలాషలను కడకు త్రోసివైచి వనంలో నివసించటానికి సన్నద్ధురాలు అయ్యింది. నాటి నుండి ఆమె యావజ్జీవము నియమపూర్వకంగా బ్రహ్మచర్య వ్రతం పాలన చేసింది, సంయమనాన్ని పాటించింది. ఈమె తన భర్త దివంగతుడైన సందర్భంలో తన బిడ్డల సంరక్షణ భారాన్ని మాద్రికి అప్పగించి తాను తన భర్తను అనుగమించాలని ఆలోచించుకుంది. కానీ మాద్రి అందులకు సమ్మతింపక ఆమెతో, అక్కా, నేను ఇంకనూ యువతినై యవ్వనవతినై ఉన్నాను. కావున నేను పతిని అనుగమించెదను. పిల్లల సంరక్షణ భారం నీవే వహించు అని నచ్చబలికింది. కడకు కుంతి అందులకు సమ్మతించింది. కడదాకా ఆమె బిడ్డలను తన బిడ్డల కంటే అధికంగా ఆదరించింది.
సవతితోడను ఆమె బిడ్డలతోడను ఎలా వ్యవహరించాలి అనే అంశాన్ని నేటి తల్లులు, సోదరిమణులు కుంతి జీవితమును బట్టి నేర్చుకోవలసిన ఆవశ్యకత ఎంతయో ఉంది. పతి సజీవుడై ఉన్నంత వరకు ఆమె మాద్రితోడ ఆమెను తన చెల్లెలుగా భావించుకొని వ్యవహరించింది. ఆమె సహగమనానంతరం ఆమె బిడ్డలతోడ ఒక సాధ్వీమ తల్లి వలె ఆదర్శప్రాయంగా వ్యవహరించింది. సహదేవుని ఎడల కుంతికి విశేష మమకారం ఉండేది. అతడు కూడా ఈమె యందు ఆత్మీయతను విశేషంగా ప్రదర్శించేవాడు. ఇంకా మిగతాది రేపు తెలుసుకుందాం. ఈమె లక్షణాలు చాలా గొప్పవే. అందుకనే ఆదర్శ పాత్రలో కొన్ని అంటూ ఈమెను కూడా ఈ పుస్తకంలో ఇచ్చారు. దాన్ని మనం కొంతవరకు తెలుసుకున్నాం. స్వస్తి.